అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు స్పెషల్గా నేను పన్నీర్ చపాతీ రోల్ చేసుకున్నాను. స్పెషల్ అన్నాను కదా, అది ఏంటి అనేది వీడియో లాస్ట్లో చెప్తాను. అయితే స్టఫింగ్ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్, క్యారెట్, క్యాప్సికమ్, టమాటా వేసి వేయించుకోవాలి. ముక్క అనేది మెత్తబడకూడదండి, కొంచెం క్రిస్పీగానే ఉండాలి. దానిలోకి రుచికి సరిపడినంత సాల్ట్, కారం, గరం మసాలా, ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇంకా లాస్ట్లో కొంచెం పన్నీర్ క్యూబ్స్ని స్మాష్ చేసి వేసుకొని కలుపుకొని దించేసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి పావు కప్పు కొత్తిమీర, పుదీనా, కొంచెం పెరుగు, కొంచెం జీలకర్ర, రెండు పచ్చిమిరపకాయలు వేసుకుని మెత్తని పేస్ట్లో చేసుకోవాలి. మనం ముందుగానే చేసి పెట్టుకున్న చపాతీ పైన ఈ పుదీనా పేస్ట్ని అప్లై చేసుకొని దానిలోకి మనం వేయించి పెట్టుకున్న వెజ్జెస్ కూడా వేసుకొని కొంచెం టమాటా కెచప్ కూడా వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా టైట్గా ఫోల్డ్ చేసేసుకోవడమే, అంతేనండి. అయితే స్పెషల్ అన్నాను కదా, అది ఏంటి అంటే మన జాతీయ జెండాలో ఉండే మూడు రంగులు ఈరోజు నేను చేసుకునే రెసిపీలో అయితే వచ్చేటట్టు చూసుకున్నాను. నా వంతుగా ఉడతా భక్తిగా దేశం మీద భక్తిని ఇలా